అందరికీ నమస్కారం. Welcome to news local. Tapeswaram Shri Uma Agastyeswara Swamy దేవాలయంలో మార్చి 29, 30వ తేదీలలో విశేష పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శంకరమంచి నాగేంద్ర ప్రసాద్ శర్మ మాట్లాడుతూ 29వ తేదీ శనివారం ఉదయం షష్టగ్రహ కూటమి సందర్భంగా ప్రపంచ శాంతి కోసం నవగ్రహ హోమం నిర్వహించారు. అనంతరం సుమారు 4000 మందికి అన్నప్రసాద వితరణ చేశారు. అదేవిధంగా 30వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకు సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. ఈ కార్యక్రమాలు శంకరమంచి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జరిగాయి. అదేవిధంగా 30వ తేదీ ఆదివారం ఉగాది పర్వదిన సందర్భంగా ఉదయం 10 గంటలకు శ్రీ ఉమా అగస్త్యేశ్వర స్వామి దేవాలయంలో పుల్లకవి భాస్కర్ రావుచే పంచాంగ శ్రవణం జరిపారు. ఆయా కార్యక్రమాల్లో పోలిశెట్టి మల్లిబాబు దంపతులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎత్ర కాశీ సమం క్షేత్రం తత్ర ముక్తిర్న సంశయ. అంటే పశ్చిమముఖంగా దేవాలయం ఉండి ఉత్తరముఖంగా నదీ ప్రవాహం జరుగుతున్నటువంటి స్థానాన్ని కాశీతో సమానమైనదని, అక్కడ ఏ విధమైనటువంటి కోరికలు మనం కోరుకున్నా కూడా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకి పురాణ ప్రమాణం. ఈ యొక్క దేవాలయం పశ్చిమముఖంగా ఉంది. ఎక్కడైనా మన దేవాలయం తూర్పు ముఖంగా ఉంది, కానీ మన స్వామివారి దర్శనం ఈ యొక్క కాశీతో సమానమైనటువంటి ఈ క్షేత్రాన్ని శ్రీ పోలిశెట్టి మల్లిబాబు గారు చాలా శ్రమించి ఈ యొక్క దేవాలయాన్ని పునరుద్ధరణ చేయడం జరిగింది. ఈ యొక్క దేవాలయం పునరుద్ధరణ పూర్తయిన తర్వాత ఈ రోజున అమావాస్య శనివారం రోజున గణపతి పూజ, నవగ్రహ పూజ ఇత్యాది కార్యక్రమాలతో పాటు సర్వగ్రహ హోమాలు, సర్వదేవతా హోమాలు చేసి కుంభాభిషేకం చేయడం జరిగింది. రేపటి రోజున విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా లలితా సహస్రనామ సామూహిక కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. ఈ దేవాలయాన్ని సందర్శిస్తేనే మనకి మనోభీష్టం నెరవేరుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకుని నాన్నగారు గత 60 సంవత్సరాలుగా
చూసుకోవాలని నా కోరిక. కారణం ఏంటంటే స్వామిని మనం కొన్ని కొన్ని సందర్భాల్లో బయటకు వెళ్తుంటాం, మార్కెట్లో వెళ్తుంటాం, లేకపోతే స్వీట్ స్టాల్కి వెళ్తుంటాం, లేకపోతే జ్యువెలరీ షాప్కి వెళ్తుంటాం. అలా వెళ్ళినప్పుడు మన శక్తి వల్ల మన స్వామివారి గురించి అనుగ్రహంగా మనం ఏదో వస్తువు తెచ్చుకుంటాం మన శక్తి మేరకు. అలాగే భగవంతుడి దగ్గర కూడా సర్వశక్తులు ఉన్నాయి ఆయన దగ్గర. ఒకటే కాదు, మనం ఈ షాప్ తిరగక్కర్లేదు, అన్నీ ఈయన దగ్గరే ఉంటాయి. ఈయన దగ్గరికి వచ్చి ఆయన దగ్గర స్వీకరించాలి. ఏమిటంటే అది పత్రం పుష్పం ఫలం ఈ నాలుగు పట్టుకుంటున్నాం. పక్షులను చతుర్థము శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఆ విధంగా మన స్వామివారి యొక్క అనుగ్రహం అనేటువంటిది మన శక్తి మేరకు ఈ విధంగా తాపత్రయ అనేటువంటిదే కాకుండా 4 10 13 పద్ధతుల్లో మన స్వామివారిని కోరుకుంటే ఇస్తారు. ఎందుకంటే ఆయన అనుగ్రహం ఎప్పుడు ఏ విధంగా కాదు కాబట్టి ఆయన ఆనందిస్తారు. నేను ఇంతకుముందు ఎలా వస్తుందా అబ్బాయి అంటారు. అంచేత భక్తులందరికీ కూడా ఒక స్వలాభ అనుభవం అనేది పొందుతూ ఉన్నారు. అందుచేత అదే మీరందరూ కూడా తీసుకోవాలని, ఇంకా ఇంకా అభివృద్ధి కలగాలని, మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి, మీ మనవలకి, మీ మునిమనవలకి కూడా ఎలాగంటే సుఖోపేషాంత శాపరేషాన్ని నపుంస్యానం నరకాదుర్జీవ్యా శాశ్వత బ్రహ్మలోకే నివాసం చేస్తామని చెప్పేసి కన్యాదానంలో చెప్తారు మహాసంకల్పం.
శ్రీమత్సభానాయిక శ్రీమత్షణ్ముఖవిఘ్నరాజజనని శ్రీమజ్జగన్మోహిని మీనాక్షీం ప్రణతోస్మి కారుణ్యపారానిధిం లలిత.
ఆ విధంగా స్వామి యొక్క
అమావాస్య శనివారంతో కూడుకున్నటువంటి రోజు తాపేశ్వరం శివాలయంలో ఈరోజు 10 రోజుల కార్యక్రమం నవగ్రహ హోమం జరుగుతూ ఉంది.
అలాగే సరస్వతి కూడా మానేసిస్తున్నాం.
ఎందుచేతనంటే రేపు ఉగాది కాబట్టి షష్ఠగ్రహ కూటమి ప్రారంభంలో ముందే మనం హోమం చేసినట్టయితే కనుక చాలా విశేష ఫలితాన్ని ఇస్తారని చెప్పేసి శాస్త్రం.
ఎందుచేత సరస్వతి దేవత పూజించినట్టయితే కనుక అనుగ్రహం కలుగుతుంది. ఎందుచేతనంటే అన్ని దేవతలకి శ్లోకాలు 101, 108 ఉంటాయి.
అందుచేత చంద్రుడు ఎప్పుడైతే కక్షలోకి వస్తారో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది.
అమ్మవారికి 182 శ్లోకాలు ఉంటాయి.
ఆ యొక్క ఆ గ్రహకూటమి దోషం ఎవరికి తగలకుండా ఉండడం కోసం, తద్వారా మనకి మంచి జరగాలని చెప్పేసి, ప్రపంచ శాంతి జరగాలని చెప్పేసి ఈరోజు మన తాపేశ్వరం శివాలయంలో అగస్త్య స్వామివారి దేవాలయంలో ఈరోజు హోమం చేస్తూ ఉన్నాము.
ఎందుచేతంటే వాగ్దేవతలు ఓం అగస్త్య నమః, ఓం భక్తివర్షాయ నమః, ఓం భయాపహాయ నమః, ఓం శాంభవ్యే నమః, ఓం శారదారాధ్యాయ నమః, ఓం శర్వాణ్యే నమః, ఓం సర్వదాన్యే నమః, ఓం శాంకర్యే నమః, ఓం శ్రీకర్యే నమః, ఓం సాధ్యే నమః, ఓం శరత్చంద్ర నిభానాయ నమః, ఓం శాతోదర్యే నమః, ఓం శాంతిమత్యే నమః, ఓం నిరాధారాయ నమః, ఓం నిరంజనాయ నమః, ఓం నిర్లేపాయ నమః, ఓం నిర్మలాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం నిరాకారాయ నమః, ఓం నిరాకులాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిష్కలాయ.
కలశారాధన జరిగింది. ఇప్పుడే హోమం ప్రారంభిస్తాము. అలాగే రేపు సాయంత్రం ఉగాది సందర్భంగా సహస్ర కుంకుమార్చన కూడా, లలితా సహస్రనామాలతో కుంకుమార్చన ఉంటుంది. ఎవరైనా పాల్గొనవచ్చు. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. శ్రీయుతులు మల్లిబాబు గారు చక్కగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసి చాలా విశేషమైనటువంటి సౌందర్యంగా తీర్చిదిద్దారు. కాబట్టి ఆ యొక్క దేవాలయాన్ని మీ అందరూ కూడా వచ్చి చూసి స్వామివారి అనుగ్రహం చేసుకుని ప్రసాదాలు స్వీకరించి మీ యొక్క ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు సిద్ధించే విధంగా స్వామివారి అనుగ్రహం పొందుతారని మనసా వాచా కర్మణా ప్రార్థన చేస్తున్నాను.
జై దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి. ఓం నమః శివాయ.